ఆంధ్రుల అందాల అభిమాన కథానాయకుడు, లెజెండ్, ఒక్క సమరసింహారెడ్డి, ఒక చెన్నకేశవరెడ్డి వెరసి మన nandamuri balakrishna గారు ఇప్పుడు ప్రసంగిస్తారు.
ముందుగా గురుతుల్యులు పల్లె రఘునాథ్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను. దాని తర్వాత యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరాలకు భారతదేశపు మహాశక్తి అయిన తెలుగు యువతకు, అలాగే ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం బద్ధకంకణులైన మరి తెలుగు ప్రజలందరికీ, ముఖ్యంగా పుట్టపర్తి నియోజకవర్గం బుక్కపట్నంలో బుక్కపట్నం, అలాగే కొత్త చెరువు, ఒడిసి, నల్ల చెరువు మరియు నల్లమాడ, అమడకూరు అన్ని మండలాల్లో నుంచి తరలి వచ్చిన, అంటే భావస్తురాణి జన్మాంతర సహృదాని అన్నాడు మహాకవి కాళిదాసు. అంటే పోయినసారి జన్మలో ఆ వాసనతో ఈ జన్మలో ఏ ఒక్కరిని ఇద్దరినో మనం పొందగలుగుతాం. కానీ ఇన్ని వేల కోట్ల మందిని ఒక కుటుంబంలో కలిపిన, నాకు జన్మనిచ్చిన, నాకు ఇంత ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపిన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, విశ్వానికే నట విశ్వరూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు, నా తండ్రి, నా గురువు, నా దైవం నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పిస్తూ, అలాగే మరి ఆనాడు సత్యం కోసం సతిని అమ్ముకున్నాడు హరిశ్చంద్రుడు, తండ్రి మాటకై కా నడవులోకి వెళ్ళాడు శ్రీ శ్రీరామచంద్రుడు, తమ్ముడు అన్నసేవకే అంకితమయ్యాడు లక్ష్మణుడు, అలాగే పతి దైవమని భావించింది సీతాదేవి, చాపగుడుతో సమతను నేర్పెను నాటి పలనాటి బ్రహ్మన్న, మేడి పండులా మెరిసే సంఘం గుట్టు విప్పెను వేమన్న, వితంతువుల విధి వ్రాతలు మార్చి బతుకులు పండించే కందుకూరి, అలాగే తెలుగు భారతిని ప్రజల భాషలో తీర్చిదిద్దెను గురజాడ, స్వతంత్ర భారత రథసారథి ఏ సమనాన దూకే నేతాజీ, సత్యాగ్రహమే సాధనముగా స్వరాజ్యమే తెచ్చే బాపూజీ, గుండెకెదురుగా గుండె నిలిపాను ఆంధ్రకేసరి టంగుటూరి, తెలుగు వారికి ఒక రాష్ట్రం కోరి ఆహుతి ఆయను అమరజీవి. ఇది మనం చరిత్ర. ఇప్పుడున్న వాళ్ళలో చాలా మంది చూసుంటారు, కుర్రాళ్ళు ఉన్నారు ఇప్పుడు ఇక్కడ. మీరంతా నేర్చుకోవాలి, తెలుసుకోవాలి.
మరి ఆనాడు నందమూరి తార ఆ తర్వాత నాకు మన అందరికీ చాలా మందికి తెలిసి స్వతంత్ర సముపార్జన తర్వాత మనం కళ్ళారా చూసింది ఆనాడు ఎన్టీ రామారావు గారు మరి ప్రతి తెలుగు బిడ్డకు, ప్రతి తెలుగు మట్టి గడ్డకు తెలుగు పౌరుషం అంటే ఏంటో సత్తువ ఆ పొగరుని పొదను పెట్టి సానబెట్టి బయటకు వచ్చి నేను తెలుగువాడు నేను సగౌరవంగా చెప్పే ధైర్యం ఇచ్చిన మహానుభావుడు మన తెలుగు ఆరాధ్య దైవ నందమూరి తారక రామారావు గారు. మరి ఆనాడు చాలా మందికి రాజకీయాలంటే తెలిసిన అంత చురుకుగా ఉండేవారు కాదు, అసలు పట్టించుకునేవారు కాదు, చాలా మందికి తెలిసేది కాదు. అటువంటి నందమూరి తారక రామారావు గారు రాజకీయాల్లోకి వచ్చాక మరి ప్రతి ఒక్కడికి కూడా ఒక రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. మరి ఎంత ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఏ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆదుకునే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, నేను దాంట్లో అర్చకుణ్ణి అని ప్రజల చేత దేవుడుగా కీర్తించబడ్డ ఆయనే సమాజమే దేవాలయం, ప్రజల దేవుళ్ళు, అందులో నేను ఒక అని చాటి చెప్పిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ముందు ఇక్కడ కొత్త చెరువు ఆనాడు ప్రజాస్వామ్యం కూని చేయబడుతుంటే ఎన్టీ రామారావు గారిని పదవీచ్యుతుడిని చేసినప్పుడు రాష్ట్రమంతా ఒక విప్లవం చెలరేగింది. అందులో మొట్టమొదట కొత్త చెరువు నుంచి కొందరు వాళ్ళు ప్రాణార్పణ చేశారు ఆ ఉద్యమంలో. ముందుగా వాళ్ళందరూ కూడా నా ఘన నివాళి తెలియజేసుకుంటూ, ఆ తర్వాత మూడోసారి మొన్న రాష్ట్ర విభజన తర్వాత అవి అవిభక్త ఆంధ్ర రాష్ట్రం విభజన తర్వాత ఆంధ్ర రాష్ట్రం స్థాపించబడ్డాక మరి ఆనాడు కూడా మీరంతా ఆంధ్ర రాష్ట్రం యొక్క దిక్కు చూసి ప్రపంచాలకే విజన్ ఆదర్శం తెలుగుదేశాన్ని గెలిపించి మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేశారు మీరంతా. ఇవి చరిత్ర అంటే. ఇప్పుడు మనం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాం. ఇవాళ మళ్ళీ మనకి ఎన్నికల యుద్ధం మొదలైంది, ఎన్నికల సమరం మొదలైంది, ఎన్నికల కురుక్షేత్రం మొదలైంది. మీరు దీంట్లో తేల్చుకోవాల్సింది మరి మీకు అభివృద్ధి కావాలా, అరాచకం కావాలా, లేకపోతే మీకు అభివృద్ధి కావాలా, అరాచకం కావాలా అన్నది, అలాగే మీకు సంక్షేమం కావాలా, లేకపోతే మీకు ఒక స్థిరమైన ప్రభుత్వం కావాలా, లేకపోతే మీకు ఒక స్వర్ణయుగం కావాలా, లేకపోతే ఒక రాక్షసుడి పాలన కావాలా, ఒక చీకటి రాజ్యం కావాలా అన్ని తేల్చుకోవలసిన క్లిష్ట పరిస్థితిలో ఉన్నాం ఈనాడు మనం. రామారావు గారు మన తెలుగు జాతి ఉనికిని ప్రపంచం మొత్తానికి తెలియజేస్తే, మరి చంద్రబాబు నాయుడు గారు మన తెలుగు వారి మేధస్సును ప్రపంచం మొత్తం తెలియజేశారు. ఈనాడు నిరుపేదల వారి ఇంటి ముంగిటికి కూడా ఆనాడు రామారావు గారు గురుకుల పాఠశాలలు అయితేనేమి, లేకపోతే ఈ కేంద్ర విద్యాలయాలు అయితేనేమి, డిగ అలాగే బీసీ సంక్షేమ బీసీ సంక్షేమ హాస్టళ్ళు అయితేనేమి, ఇలాంటి ఇలాంటివి ఎన్నో ఎన్నో విద్యలో ఎన్నో విప్లవాలు తీసుకొచ్చారు ఆయన. అలాగే కూడు గూడు నింట కూడు గూడు గుడ్డ అనే కనీసపు నిత్యావసర వస్తువుల్ని ప్రజలకు అందజేశారు. చెప్పుకుంటూ పోతే చాటడంతా ప్రపంచంలో ఎవరు చేయలేదు, చేయనివి ఎన్టీ రామారావు చేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రామారావు గారి మానస పుత్రిక అయితే తెలుగుదేశం ఉందో దాన్ని అదే క్రమశిక్షణతో ముందుకు తీసుకెళ్తున్నారు. తెలుగుదేశం పార్టీకి ఉన్న అందరు కార్యకర్తలు ప్రపంచంలో ఏ పార్టీకి లేదు అటువంటి ఒక కుటుంబాన్ని, వసుదైక కుటుంబాన్ని ఆ రామారావు గారు ఇచ్చారు. అలాగే సమా ఇక సామాజిక న్యాయంతో అందరినీ అదే ఉమ్మడి కుటుంబంగా తెలుగుదేశం మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఉమ్మడి తెల రాష్ట్రాలుగా ఉన్నప్పుడైతేనేమి, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంగా విభజించబడ్డాకైతేనేమి అందరినీ ఏకతాటిపై ముందుకు తీసుకెళ్తున్నారు, తీసుకెళ్లారు మన చంద్రబాబు నాయుడు గారు. మరి ఈనాడు పసుపు అన్నది శుభానికి సూచకం, పసుపు అన్నది ఆనందాల వేడుకకు ఆహ్వాన గీతం, పసుపు అన్నది ఆరోగ్యానికి గొప్ప ఆయుర్వేద ఔషధం, పసుపు అన్నది అభివృద్ధికి నిర్వచనం, పసుపు అన్నది సంక్షేమానికి నిర్వ నిదర్శనం, పసుపు అన్నది ఆత్మగౌరవానికి ఎగరేసిన ఒక కేతనం, అలాగే పసుపు అన్నది ఆత్మాభిమాన ఆత్మగౌరవానికి ఒక నిలువెత్తు రూపం, అలాగే పసుపు అన్నది ఆదర్శానికి ఒక నిజమైన సంతకం మన తెలు పసుపు. ఎన్నో ప్రపంచంలో చూసుకుంటాడు చూసుకుంటే ప్రపంచంలోనే ఎక్కడ లేని విప్లవమైన విప్లవాత్మకమైన ఆనాడు ఎన్నో సంస్కరణలు ప్రజల సంక్షేమం కోసం, సమాజ అభివృద్ధి కోసం ఎన్నో ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈనాడు చూస్తున్నాం ఎలా ఉంది మన రాష్ట్ర పరిస్థితి. ప్రపంచ పటంలోనే ప్రథమ స్థానంలో ఉన్న మన ఆంధ్ర రాష్ట్రం, అంటే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డాక ఏదైతే పదిహేను వేల లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ లోటుతో రూపుదిద్దుకుందో, మరి దాన్ని పూడ్చి మన పక్క రాష్ట్రం తెలంగాణతో ధీటుగా తలసరి ఆదాయాన్ని పెంచి మరి మన రాష్ట్రానికి ఒక దిక్సూచిగా నిలిచాడు మన చంద్రబాబు నాయుడు గారు. మరి ఈనాడు ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని ఆనాడు ఆ ఒక్క అవకాశం ఏమిటో ఆ భ్రమలో పడిపోయారు మీరు అంతా. ఆ ఒక్క అవకాశం ఏమీ లేదు. ఒకటేమో కోడికత్తి, రెండోదేమో వాళ్ళ బాబాయిని హత్య చేసి వివేకానంద రెడ్డి గారిని పది అధికారంలోకి వచ్చిన జగన్ ఏం చెప్పాలో తన గురించి? సిద్ధం సిద్ధం అంటాడు. దేనికి సిద్ధం? మీరే ఆలోచించండి. తల్లిని చెల్లిని ఇంటి నుంచి తరిమేశాడు. అలాగే తన బాబాయిని హత్య చేయించిన నిందులను నిందితులను కాపాడుతూ మరి వాళ్ళ చెల్లికి ద్రోహం చేశాడు. వాళ్ళకి సమాధానం చెప్పమనండి, వాళ్ళకి సిద్ధమని చెప్పండి, వాళ్ళకి సమాధానం చెప్పండి, మనకు కాదు సిద్ధమని చెప్పడం. అలాగే వచ్చిన వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానని మరి మా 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 కల్లిబొల్లు కబుర్లు చెప్పి అధికారులను మోసం చేశారు. వాళ్ళకి సమాధానం చెప్పమనండి. అలాగే నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనారిటీలు అని చెప్పుకుంటూ మరి ఈ ఒక ఎమ్మెల్సీ అనంత్ కుమార్ దళితుడైన తన కార్ డ్రైవర్ని మరి హత్య చేసి డోర్ డెలివరీ చేశారు. వాళ్ళకి సమ్మా ఆ కుటుంబానికి మళ్ళీ అతని ప్రాణాలు తిరిగి ఇవ్వమని చెప్పండి. అలాగే ఒక కుర్రాడు తన అక్కని వేధిస్తున్నారని చెప్తే అతని మీద పెట్రోల్ పోసి అతన్ని చంపేశారు దారుణంగా. వాళ్ళ కుటుంబాల వాళ్ళ కుటుంబాలకు సమాధానం చెప్పమనండి. అలాగే ఇక్కడ ఒక రైతుల విషయానికి వస్తే మరి రైతు సంస్థను నిర్వీర్యం చేసేసి తీసేసి ఆత్మహత్యలకు అప్పులకు రైతులను గురి చేసిన ఆ రైతులకు సమాధానం చెప్పమనండి. అలాగే తనని పోలవరాన్ని గోదావరిలో కలిపేసి పోలవరాన్ని గోదావరిలో కలిపేసి తనని బ్లాక్ లిస్ట్ చేసిన ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళందరూ పెట్టిన డబ్బును తిరిగి వాళ్ళకి ఇవ్వమనండి. మన తెలుగుదేశం కార్యకర్తలు, సర్పంచులు, గిర్పంచులు అందరూ కూడా అభివృద్ధి ధ్యేయంగా ఎన్నో పనులు చేపట్టారు అప్పుడు చేసి. ఆ డబ్బులన్నీ తిరిగి ఇవ్వమనండి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది డబ్బు ఇవ్వమని మళ్ళీ వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. అది వీళ్ళు కోర్టుకు వెళ్ళడం ఏంటో నాకు అర్థం కాల. ప్రభుత్వం డబ్బు ఇస్తే దాన్ని తిరిగి దేనికి ఖర్చు పెట్టారో ఆ డబ్బు తిరిగి ఇవ్వమంటే కోర్టుకు వెళ్ళడం ఇదంతా చాలా వింతగా లేదు. అలాగే మన మూడు రాజధానులు అని కాలం వెళ్ళబుచ్చుకుని మొదటి మూడేళ్లు, దాని తర్వాత నవరత్నాలు అని మీ ముందుకు తీసుకొచ్చాడు. ఎంత అప్పు చేశాడు? ఇరవై వేల లక్షల కోట్ల రూపాయలు, ఇరవై లక్షల కోట్ల రూపాయలు, సారీ పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. మీరేమో భ్రమలో పడి చాలా మంది, ముఖ్యంగా మహిళలకు నేను చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే వినా స్త్రీయం జననం నాస్తి, వినా స్త్రీయం గమనం నాస్తి, వినా స్త్రీయం జీవనం నాస్తి, వినా స్త్రీయం సృష్టి రేవ నాస్తి. ఏ కుటుంబాన్నైనా నడపాలన్నా అది మహిళే. అటువంటిది మరి చంద్రబాబు నాయుడు గారు ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఈ డ్వాక్రా సంఘాలతో ఈ పొదుపు విప్లవం మొదలుపెట్టారు మీకోసమని. ఆనాడు రైతు బజార్లు మొదలుపెట్టారు రైతుల కోసం. మరి ఈనాడు మీకు ఇస్తుందంత? కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నారో ప్రతి బిడ్డకు పదిహేను వేల రూపాయలు ఇస్తానన్నాడా? ఎంత ఇస్తే ఎంతమందికి ఇస్తున్నాడు? ఒక్కరికి ఇస్తున్నాడు. మిగతా దాని అంతటికి అయ్యేదంతా రెండున్నర లక్షల కోట్ల రూపాయలు. మరి మిగతా పది లక్షల కోట్ల రూపాయలు, పదివేల లక్షల కోట్ల రూపాయలు ఏమవుతున్నట్టు ఒక్కసారి ఆలోచించండి మీరంతా. ఇవాళ అన్ని కార్పొరేషన్లు ఏదైతే బీసీ ఉందో, ఎస్సీ ఉందో, మైనారిటీస్ కార్పొరేషను మొత్తం అన్నీ కూడా నిర్వీర్యం చేసేసి ఆ డబ్బులన్నీ కూడా మళ్లించేసి ఇవాళ అతని మాయలకి మోసాలకి మీరు లోబడకండి. మీరు తెలుసుకోవాల్సింది అతని అరాచకత్వానికి, అతని వినాశనానికి మీరు బలి కావద్దని మిమ్మల్ని అందరినీ నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను. మరి ఇప్పుడు మనం చూస్తే ఈ చీప్ లిక్కర్ ఏంటది, జే బ్రాండ్ అని బోల్డంత ధనాన్ని దోచుకుంటున్నాడు. అలాగే ఇంకా ముందు వందేళ్ల ప్రజలకు దక్కకుండా దొరకకుండా ఈ ఇసుక పాత్రలను తవ్వేసుకుంటున్నాడు. అలాగే ఇసుక దొరకకుండా ఇసుక మాఫియా. దాని తర్వాత ఈ యొక్క ప్రభుత్వం తయారు చేసే కల్తీ మందును తాగి ఎంతో మంది ఆడచ ఆడపడుచుల యొక్క తాలి బొట్లను తీసుకుంటున్నా తెంచేస్తున్నాడు. ఇవన్నీ మీరు గమనించాలి. అతను సిద్ధమన్నాడు, మనమేం తక్కువ కాదు, మనం కూడా సిద్ధమే.
ఇవన్నీ కూడా గమనించి మరి యువత ఇవాళ ఉద్యోగాలు లేక వలసపోతున్నారు. ఇవాళ ఎలా ఉందండి పరిస్థితి? ఇక్కడే కాదు ఇక్కడే కాదు ఎక్కడికి వెళ్ళినా కూడా, బెంగళూరు వెళ్ళినా హైదరాబాద్లో వెళ్ళినా కూడా అదే పరిస్థితి. కావాలని ఇదంతా ఒక కుట్రగా జరిగింది. ఇక్కడ వాళ్ళని మనం ఎక్కడ చూసినా కూడా ఈ యొక్క గంజాయి అయితేనేమి, పండించడం అయితేనేమి, లేకపోతే డ్రగ్స్, ఇది విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి. యువత చదివి ఆ నిస్పృహతో నిరాశతో దానికి బానిసలవుతున్నారు. ఇవాళ ఎవరు ప్రశ్నించకూడదు, వేలెత్తి ఎవరు చూపకూడదు, అడగకూడదు అని జవాబుదారీ ప్రభుత్వం కాకూడదు మేము అన్న ఉద్దేశంతోనే ఇవన్నీ చేస్తున్నాడని మీరందరూ గమనించాలి. ఇవాళ మరి మనల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అంటే మనల్ని, మన తర తెలుగు జాతిని, అలాగే మన భావి తరాలను కాపాడుకోవాల్సిన పాడు కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇవాళ మరి ఇదే పాయింట్స్ పాయింట్స్ ఇవాళ పాయింట్స్ ఇక్కడ ఇది ఇవాళ అనంతపురం జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం అభివృద్ధిలో పరుగులు పెట్టించింది తెలుగుదేశమే. జిల్లాలో లక్ష తొంభై వేల లక్ష ముప్పై వేల మంది రైతులకు తొంభై శాతం సబ్సిడీ ఇచ్చి ఇన్పుట్ సబ్సిడీ సబ్సిడీతో శాతం సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు అందజేయడం జరిగింది. అలాగే హార్టికల్చర్ హబ్గా అనంతపురం జిల్లాను అభివృద్ధి చేసింది తెలుగుదేశం. అరటి రైతుల ఆదాయం రెట్టింపు చేశాం, ఇన్పుట్ సబ్సిడీ అందజేశాం, రోడ్లు, బ్రిడ్జులు, అలాగే తాగు సాగు నీటి ప్రాజెక్టులను చేపట్టింది మన తెలుగుదేశం ప్రభుత్వం. పుట్టపర్తి నియోజకవర్గ ప్రశాంతతకు నిలయం. ఇక్కడ ప్రజలు సౌమ్యులు. అలాగే భగవాన్ సత్యసాయి నడియాడిన భూమి ఈ పుట్టపర్తి. ఆనాడు పల్లె రఘునాథ్ రెడ్డి గారి నాయకత్వంలో రెండు వేల ఏడు వందల డెబ్బై రెండు కోట్లతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. అలాగే are and B రోడ్ల కోసం రెండు వందల రెండు వందల నాలుగు కోట్ల రూపాయలు, అలాగే పంచాయతీ రోడ్ల కోసం నూట యాభై కోట్లు ఖర్చు పెట్టి వందల కిలోమీటర్ల సీసీ రోడ్లు వేశాం. అలాగే ఒక వెయ్యి రెండు వందల పద్నాలుగు టిడ్కో ఇళ్లు కట్టాం, తాగునీటి పథకాలు కట్టాం, శ్మశానాలు కి ప్రహరీలు కట్టాం. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. అలాగే ఇక్కడ వాళ్ళ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన శ్రీధర్ రెడ్డి. ఆయన చేసింది ఏమిటి? ఏమి లేదు, ఏం చేయని పాపానికి పోయాడు ఆయన.
పాలిచ్చే ఆవును కాదని తన్నే దున్నపోతు లాంటి శ్రీధర్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు మీరు. ఈ ఎమ్మెల్యే బ్యాంకులకే టోపీ పెట్టి ఒక వెయ్యి తొమ్మిది తొమ్మిది వందల డెబ్బై నాలుగు కోట్లు ఎగ్గొట్టాడు. ప్రజలకు తాగునీరు లేక అవస్థలు పడుతుంటే తాగునీటి పైపు లైన్లను అనధికారంగా తన పొలాలకు మళ్లించుకున్న దుర్మార్గుడు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి. నల్లమల నల్లమడ మండలం అలాగే నెలసింగరాయలపల్లిలో సత్యసాయి వాటర్ సప్లైకి సంబంధించిన పైప్ లైన్ నీటిని తన పొలాలకు మళ్లించుకున్నాడు. తాగునీరు అందడం లేదని ఎగువ గ్రామస్తులు ఫిర్యాదులతో అధికారులు పైప్ లైన్ తొలగిస్తే వారిపై దాడికి ప్రయత్నించాడు. బూతులు తిడుతూ రెచ్చిపోయాడు. నా తోటకు ఏర్పాటు చేసిన పైప్ లైన్ తీసేంత దమ్ము ఎవడికొచ్చిందంటూ బెదిరింపులకు దిగాడు. మట్టి నమ్ముకుంటూ నమ్ము మట్టి నమ్ముకుంటాడు, భూముల్ని కబ్జా చేస్తాడు. ఎవరైనా లేఅవుట్ వేయాలంటే కప్పం కట్టాల్సిందే. కనీసం కరువు సాయం కనీసం కరువు సాయం కూడా అందించకుండా రైతుల్ని నట్టేట ముంచాడు. అక్కడ జగన్ రెడ్డి పాదయాత్ర అనేక హామీలు ఇచ్చాడు. పుట్టపర్తిని ఆధ్యాత్మిక కేంద్రంగా మారుస్తానన్నాడు. భూగర్భ డ్రైనేజ్ ఏర్పాటు చేస్తామన్నాడు. మారెళ్ల రిజర్వాయర్ కాలువను తవ్వుతామన్నాడు. ఒక్క హామీ అయినా పూర్తి చేశాడా? ఒక్కటైనా అమలు చేశాడా? ఎన్డీఏతోనే మన నియోజకవర్గ అభివృద్ధి జరుగుతుంది. ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకుందాం. నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పల్లె సింధూర్ గారిని గెలిపించుకుందాం. గతంలో పల్లె రఘునాథ్ రెడ్డి గారు ఏ విధంగా పనిచేశాడో, ఎంత అభివృద్ధి చేశారో చూశాం. ఆయన మరి అప్పుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జెడ్పీటీసీ చైర్మన్గా, తొంభై తొమ్మిదిలో పార్లమెంట్ సభ్యుడిగా, రెండు వేల నాలుగు రెండు వేల ఎనిమిదిలో నాలుగు రెండు వేల తొమ్మిదిలో సభ్యుడిగా ఎన్నికయ్యారు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. దాని తర్వాత పదహారు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా ఆయన పనిచేశారు. ఆయన అంత అనుభవం అనుభవం ఉంది ఆయనకి. సో ఆయన అలాగే పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగాలు కల్పించి యువతకు అండగా నిలుస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. గతంలో ఈ ప్రాంతం దాహార్తి తీర్చేందుకు కష్టపడ్డాం. మళ్ళీ గెలిచే మళ్ళీ గెలిచి ఉంటే మరింత అభివృద్ధి చేసే అవకాశం ఉండేది. ఇప్పుడు గెలిచిన రెండేళ్లలోనే నియోజకవర్గంలో నూట తొంభై మూడు చెరువులు నింపుతాం.
అలాగే రింగు రోడ్డు చెరువు నిర్వాసితులను ఆదుకుంటాం. వంద రోజుల్లో టిడ్కో ఇళ్లను పూర్తి చేసి పేదలకు పంచుతామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి సిద్ధంగా ఉన్నారుగా మీరంతా? సిద్ధంగా ఉన్నారా లేదా? మరి ఇవాళ మొత్తం అందరు కూటమి, మన తెలుగుదేశం అయితే జనసేన, బీజేపీ అంతా కలిసాము. ఇదొక నిప్పుల ఉప్పెన, ఇదొక అగ్నిపర్వతం, ఇదొక పాశుపతాస్త్రం. ఈ కలయిక దీవించండి అందరినీ, ఈ కూటమి అభ్యర్థులందరినీ కూడా గెలిపించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు మరి ప్రజాస్వామ్యంలో ఈనాడు మీకున్న ఆయుధం ఓటు. ఆ ఓటుని సరిగ్గా వినియోగించుకుని మీ ఉద్దేశాలను ప్రతిబింబజేసే మీ యొక్క అభ్యర్థుల్ని, ప్రతినిధుల్ని ఎన్నుకుని సమ సమాజ స్థాపనకు, అలాగే సమాజంలో ఉన్న వ్యత్యాసాలను తొలగించడానికి, అలాగే సామాజిక న్యాయం అందరికీ అందడం కోసం మీరు ఉపయోగించవలసిన పరమ పవిత్రమైన సాయుధం అది. కాబట్టి మీరు దీన్ని ఏదో తాకట్టు పెట్టి లేకపోతే కుదువ పెట్టి దీన్ని అపాశపాలు చేశారంటే అది మీ ఓటుకి అన్యాయం చేసినట్టు చేసినట్టు అవుతుంది, మీ భవిష్యత్తుకు అన్యాయం చేసినట్టు అవుతుంది, ప్రజాస్వామ్యాన్ని కూరీ చేసినట్టు అవుతుంది అని మీ అందరూ తెలియజేసుకుంటూ, మీరంతా కూడా రేపు జరగనున్న ఎన్నికల్లో మరి మీరు ఈ జగన్కి మరి తన అణు అణువు, తన నర నరం, తన ప్రతి రక్తపు బొట్టువు అపజయాన్ని తెలియపరిచేలా మరి పట్టు పట్టి ఈ ఓటుతో అతనికి అపజయం అన్న రుచి ఎలా ఉంటుందో చూపించాలని మీ అందరు తెలియజేసుకుంటున్నాను. ఇది ప్రతి వాడి, అది ప్రతి తెలుగు వాడి గుండె మంట. అతన్ని అతనికి బుద్ధి చెప్పి ఇంటి తరిమే వరకు ఈ మంట చల్లారకూడదని మీ అందరు తెలియజేసుకుంటున్నాను. ఇది ప్రతి తెలుగు వాడి పౌరుషం. అతన్ని ఇంటికి పంపించేదాకా ఈ రోషం నిద్ర పోకూడదని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అందుకే గతం మళ్ళీ యువతకంతా గుర్తు చేయాల్సి వచ్చింది. పెడదారిన పడకుండా మీరంతగా యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశపు మహాశక్తి.
మనకున్నంత యువశక్తి ఇంకా ఏ ప్రపంచానికి లేదు. కాబట్టి మీరంతా కూడా వాడు చూస్తే దేశం బతుకుతాందంటే యువత వల్ల బతుకుతాంది, రైతు వల్ల బతుకుతాంది. కానీ ఇవాళ మనం చూస్తున్నాం భూములన్నింటినీ కూడా కబ్జా చేసేసి రైతు ఈ వ్యవసాయాన్ని కూడా నిర్వీర్యం, అన్ని వ్యవస్థలు, ఒక రైతు రైతులనే కాదు అన్ని వ్యవస్థలు కూడా, చట్టం, న్యాయం, అన్ని వ్యవస్థలు కూడా నిర్వీర్యం చేసేసి ప్రజలని ఈ టిడ్కో ఇల్లు ఏదైతే కట్టించామో వాటి పూర్తి చేయకుండా ఒక క్యాలెండర్ ఇచ్చాడు, జాబ్ క్యాలెండర్ లాగా యువతకి ఇచ్చినాడు జాబ్ క్యాలెండర్, ప్రతి సంవత్సరాన్ని ఉద్యోగాలు ఇస్తామని, అలాగే ఈ టిడ్కో ఇల్లు కూడా ఈ నెలల్లో ఈ జిల్లాలో ఇస్తామని ఎక్కడ పంచిపెట్టారు? ఇది ఇప్పుడున్న ఈ యొక్క ప్రభుత్వం యొక్క పోకడు. సో ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఇది మన నేను చెప్పినట్టు ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, ఇది మన రాష్ట్ర భవితకు, మన భవితకు, మన భావి తరాల భవితకు సంబంధించిన ఎన్నికలు. అందరూ ఐకమత్యంగా ఈ యొక్క రక్తానికి జాతి లేదు, మాంసానికి మతం లేదు, చర్మానికి కులం లేదు. నాకున్న జ్ఞాన సంపదలో వైశ్యుణ్ణి, నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుణ్ణి, ఐశ్వర్యంలో వైశ్యుణ్ణి, మంచికి మాలోని మంచి చేతులు తిరిగే మాదిగని, కష్టాన్ని నమ్ముకున్న కమ్మరిని, కొమ్మరిని, కంసాన్ని, రజకుణ్ణి, నాయ బ్రాహ్మణుణ్ణి, కపటం లేని యాదవుణ్ణి, ఆపదలు ఆదుకునే వెలమని వ్యక్తిత్వంలో రాజుని, అమ్మను మరిపించే కమ్మని, పౌరుషంలో రెడ్డిని, భుజబలంలో కాపుని అనుకుని ప్రతి ఒక్కళ్ళు ఈ కులాలకి దూరంగా, ఈ కులాల చిచ్చులో వాళ్ళు ఎన్నో సృష్టిస్తారు. ఆయన అతను అన్నట్టే నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలని మొత్తం ఏం చేశాడు? మొత్తం రాష్ట్రం అంతా కాష్టాల్లో తయారు చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మీరంతా గుర్తు పెట్టుకోండి, అందరు ఐక్యంగా కలిసి మెలసి ఈ ఉద్యమంలో పోరాడాలి. మళ్ళీ మన గత చరిత్రను ఏదైతే నేను చెప్పానో దాన్ని నెమరేసుకొని ఏదైతే మన కళ్ళ ముందు జరిగిందో దాన్ని మనం ఇప్పుడు మళ్ళీ కళ్ళ ముందు చూ చూస్తున్నట్టే మనం కూడా దాంట్లో బాగా దీంట్లో భాగం పంచుకోవాలి. ఈ ప్రజాస్వామ్య పరిరక్షణలో ఈ రాష్ట్రంలో ఈ నియంతృత్వానికి ఒక అంతం పలకాలి. మీరు ప్రతి ఒక్కరూ మీ ఓటని ఆయుధంతో తెలియజేసుకుంటూ మరి మీ ఓటు గుర్తు ఏంది? మీ ఓటు గుర్తు ఏది? మీ ఓటు గుర్తు ఏది? ఇప్పుడు వీళ్ళకి అక్కడ కదిరిలో మొదలుపెట్టా ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి నా ఇష్టదైవం ఆయన దర్శించుకుని, అలాగే అక్కడ మన ముస్లిం మైనారిటీల దర్గాకి దర్గాని దర్శనం చేసుకుని అక్కడి నుంచి నా ప్రయాణం మొదలుపెట్టాను. ఈరోజు నా ప్రచార ప్రయాణం ప్రస్థానం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి పుట్ట కదిరి నుంచి ఇక్కడ కొత్త చెరువుకు వచ్చేసరికి వైకాపా వాళ్ళకి వణుకు పుట్టింది.
మొత్తం విద్యుత్తు ఎక్కడికక్కడ నిలిపేశారు, నిలిపేస్తున్నారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు మనకి ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసి ఫ్యాన్ అదే తిరగదు, అది తిరగని ఫ్యాను దాన్ని తీసి బయటపడేయండి, మన గుండెల్లోంచి తీసేయండి ఫ్యాన్ని. ఒకటే ఒకటి ప్రజాస్వామ్య స్వామ్యానికి నిజమైన నిర్వచనం ఆనాడు ఎన్టీ రామారావు గారు ఇచ్చారు. దాన్ని కొనసాగింపుగా చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్లారు. ఇవాళ ఇవాళ అందరూ కలిసి, ఎందుకంటే ఒక్కడిని ఒక్కడిని అంటున్నాడు కదా, నేను అదే అడుగుతున్నాను, ఒక్కడివైతే ఒక్కడు నిన్ను నువ్వు ఒక్కడిని చేసుకున్నావు, ఇంట్లో కాదన్నావు, సలహాదారులు పెట్టుకున్నావు వంద మందిని, వాళ్ళందరికీ ఎన్నో అందరు కలిపితే ఎన్నో కోట్ల రూపాయల జీతాలు ఇస్తూ వాళ్ళు ఒక సలహా తీసుకోడు. దుష్ట చతుష్టయం ఉంటారు నలుగురు, వాళ్ళ సలహాలు అవి కూడా తిరిగి తీసుకుంటాడు లేదు. వాళ్ళు మాత్రం ఏదో అతను తృప్తిపరచడానికి ఏదో బాగుతూ ఉంటారు టీవీల ముందుకు వచ్చి ఉన్నారు కొంతమంది. కాబట్టి ఇవన్నీ మీరు వాళ్ళ మాటల భ్రమలో పడకుండా మీరంతూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ, అలాగే మన brother Pawan Kalyan power star, మనం చాలామంది పార్టీలు పెడతారు, జెండా ఎత్తేస్తారు, కానీ మొదటి నుంచి కూడా రెండు వేల పద్నాలుగు నుంచి కూడా పార్టీ పెట్టి ప్రజల యొక్క సంక్షేమం కోసం వాళ్ళ